Hi friends, welcome to my Harshita and Joel YouTube channel. ఈరోజు మన వీడియోలో మనం సగ్గు బియ్యంతో నోట్లో వేసుకోగానే కరిగిపోయేలా చాలా సింపుల్గా టేస్టీగా అప్పడాల తయారీ చూద్దాం. ఈ అప్పడాలు అయితే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో అంతా ఫుల్గా చూసి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మొదటిగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా అయితే ఒక కేజీ సగ్గుబియ్యం తీసుకోవాలి. వాటిని నైటే నానబెట్టి ఉంచుకోవాలి. మనం కేజీ సగ్గుబియ్యం తీసుకున్నాం కాబట్టి రెండు లీటర్లు నీళ్ళు దీంట్లో యాడ్ చేసి స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టి కలుపుకుంటూనే ఉండాలి, కింద అడుగంటకుండా. తర్వాత ఏడు లేదా ఎనిమిది ఎండుమిర్చి తీసుకుని వాటిని మిక్సీలో వేసి స్పూన్ జీలకర్ర వేసి వాటిని వీడియోలో చూపించిన విధంగా మిక్సీ వేసుకోవాలి. అప్పడాలు వేసుకోవడానికి పిండి అయితే ఈ విధంగా ఉండాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే అప్పడాలు బాగుంటాయి. ఒకవేళ మీకు ఈ కన్సిస్టెన్సీలో లేకపోతే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. తరువాత మనం మిక్సీలో వేసుకున్న ఎండుమిరగాయ జీలకర్రని దీనిలో వేసి కలుపుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుని అంతా కలుపుకోవాలి. అలాగే టూ స్పూన్స్ వరకు నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలి. నువ్వులు వేయటం వల్ల అప్పడాలు అనేవి చాలా రుచిగా ఉంటాయి. నువ్వులు కూడా అంతా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఏదైనా క్లాత్ తీసుకుని దాన్ని తడిపేసి దానిపైన ఈ విధంగా గరిటెతో అప్పడాలు వేసుకోవాలి. అప్పడాలు ఈ సైజులో వేస్తేనే బాగుంటాయి. మనం ఆయిల్లో ఫ్రై చేస్తాం కదా, అవి చాలా పెద్దగా వస్తాయి అన్నమాట. ఇవి క్లాత్ నుంచి కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఇవి మనం వేసేటప్పుడు కొంచెం లావుగానే కనిపిస్తాయి. ఎండలో మంచిగా ఎండిన తర్వాత పలుచగా అయిపోతాయి అన్నమాట. ఇలానే అన్ని అప్పడాలు వేసేసుకోవాలి.
ఫ్రెండ్స్, ఇలానే అన్ని అప్పడాలు వేసేసుకోవాలి. మనం ఎండుమిర్చిని ఇలా మిక్సీలో వేసి వేయడం వల్ల చూడ్డానికి ఎంత బాగున్నాయో చూడండి. అలాగే చాలా రుచిగా కూడా ఉంటాయన్నమాట. ఒక్క కేజీ సగ్గుబియ్యంతో ఇలా అప్పడాలు వేసుకుంటే చాలా వస్తాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీటిని మంచి ఎండలో ఒక్కరోజు ఆరబెడితే ఆరిపోతాయి. ఈ అప్పడాలు మంచిగా ఎండలో ఎండిన తర్వాత ఆ క్లాత్ వెనుక వైపు కొంచెం నీళ్ళు చల్లాలి. చల్లిన తర్వాత వాటిని తీసేస్తే చాలా ఈజీగా వస్తాయి. మనం వెనుక వైపు తడిపాం కాబట్టి వాటిని అన్నిటిని ఒక గిన్నెలో వేసి మళ్ళీ తర్వాత రోజు ఎండబెట్టుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఎండిపోయినాయో. ఇప్పుడు ఈ అప్పడాల్ని మనం ఫ్రై చేసుకుందాం. దానికోసం ఒక కడాయి పెట్టుకుని కడాయి వేడైన తర్వాత ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత అప్పడాలని ఆయిల్లో వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అప్పడాలు ఎంత బాగా పొంగుతున్నాయో. చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో అంతా ఫుల్గా చూసారు కదా, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మొదటిగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి.